మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
కరీంనగర్ లోక్సభ స్థానంలో పొలిటికల్ హీట్ అందుకుంది. సిట్టింగ్ ఎంపీ bandi sanjay మరోసారి విజయం కోసం ప్రత్యేక వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ హోదాలో ఉమ్మడి ఆదిలాబాద్, పాలమూరు, కరీంనగర్ జిల్లాలతో పాటు మహేశ్వరం సహా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం చేసి బీజేపీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేసిన bandi sanjay తాను పోటీ చేసిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంపై దృష్టి పెట్టలేకపోయారు. అయితే ఈసారి ఫోకస్ అంతా కరీంనగర్ పార్లమెంటు పైనే పెట్టారు బండి. ఈ ఎన్నికల్లో కరీంనగర్ సీటు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ సాయశక్తులను ఒడ్డుతున్నాయి. అయితే ఆ రెండు పార్టీల కంటే ముందే ప్రచారం మొదలుపెట్టిన bandi sanjay ఫుల్ ఫామ్ లో కనిపిస్తున్నారు. ఇప్పటికే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో యాత్ర నిర్వహించారు బండి. పాదయాత్రలు చేస్తూ జనంలో మమేకమయ్యారు. తాజాగా చెంగిచెర్ల ఘటనతో bandi sanjay జాతీయ స్థాయిలో ఫోకస్ అయ్యారు. బీజేపీ నేతలు వరుసగా చెంగిచెర్లను సందర్శిస్తూ ఉండడంతో విషయం అంతకంతకు పెద్దదైంది. మొదట కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధితులను పరామర్శించారు. మహిళలు హోలీ పండుగ చేసుకుంటుంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది మహిళలతో ఘర్షణకు దిగి దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో గర్భిణీలతో పాటు మహిళలకు తలలు పగిలి తీవ్ర గాయాలయ్యాయని తొలుత కిషన్ రెడ్డి ఘటనను వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత bandi sanjay పిలుపునిచ్చి మరీ చెంగిచెర్ల వెళ్లారు. బండి పిలుపుతో పెద్ద ఎత్తున బీజేపీ నేతలు, హిందూ సంఘాల నేతలు రావడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. కాసేపు అక్కడి వాతావరణం రణరంగంగా మారింది. పోలీసులు ఎన్ని నిర్బంధాలు ఏర్పాటు చేసినా bandi sanjay వాటిని దాటుకుని పోలీసులను తోసుకుని ముందుకు సాగారు. అనంతరం bandi sanjay ముస్లిం యువకుల దాడిలో గాయపడిన వారి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే కాలనీ వాసులపై దాడులకు పాల్పడిన వారికి శిక్ష పడే వరకు తన పోరాటం ఆగదని బాధితులకు బండి హామీ ఇచ్చారు. bandi sanjay బారికేడ్లను తోసుకుంటూ పోలీసులను గాయపరిచి లోపలికి వెళ్లారని, తమ విధులకు ఆటంకం కలిగించారని సీఐ నందీశ్వర్ రెడ్డి ఫిర్యాదు మేరకు బండి సంజయ్పై మేడిపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో మరొకసారి bandi sanjay పేరు మారుమోగింది. రాష్ట్ర అధ్యక్ష పదవి నుండి వైదొలిగిన తర్వాత bandi sanjay పూర్తిగా కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికే సమయాన్ని కేటాయిస్తున్నారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా గెలుపు కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే చెంగిచెర్ల ఘటనతో మళ్లీ తన ఫామ్ ను చూపిస్తున్నారు bandi sanjay.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.